హలో అండి, welcome to ramaratnam vlogs. మీరందరూ బాగున్నారు అనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని ఆ లలితా పరమేశ్వరిని అయితే వేడుకుందాము. ఇవి చూశారు కదా, 1001 శ్రీచక్రాలు మనకి దేవి ఆశ్రమము కొంచాల కురమైపేట వీడియోస్ మన ఛానల్లో ఉంటాయి. ప్లేలిస్ట్లో మీరు ఆన్ చేస్తే దేవి ఆశ్రమం వీడియోస్ అన్నీ ఉంటాయి, మొత్తం వీడియోస్ అన్నీ ఉంటాయి. ఈరోజు అయితే హైదరాబాదు బృందము కొండూరు పద్మావతి దేవి గారి బృందం అనమాట మన దేవి ఆశ్రమానికి వచ్చి సౌందర్యలహరి పారాయణం అయితే చేశారు. మన గురువు గారి ఆధ్వర్యంలోన విశేషంగా పూజలు అన్నీ చేయించారు. అలాగే అమ్మవారికి అభిషేకాలు, పూలాభిషేకము, మహామేరుకి అభిషేకము, నెక్స్ట్ వీడియోస్ అన్నీ లైన్గా వస్తుంటాయి. మీరు ఎక్కడ వీడియోస్ ఏది స్కిప్ చేయకుండా చూడండి. ఇది కొండూరు పద్మావతి దేవి గారి శిష్య బృందము సౌందర్యలహరి పారాయణ మన అమ్మవారి దగ్గర చేశారు. ఆ చేయడానికి వచ్చినప్పుడు గురువు గారు శ్రీచక్రానికి పూజలు కూడా ఆ వచ్చిన సువాసినీల చేత పూజలు చేయించిన అనంతరము కొండూరు పద్మావతి అమ్మవారి ఆధ్వర్యంలో సౌందర్యలహరి పారాయణ జరిగింది. తరువాత ఆ అమ్మగారికి సువాసిని పూజ, అలాగే పూలాభిషేకాలు అన్నీ జరిగాయి. ఇదైతే సౌందర్యలహరి పారాయణ. పూర్తిగా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. మన రాజరాజేశ్వరి అమ్మవారి దగ్గర కొండూరు పద్మావతి దేవి శిష్య బృందంచే సౌందర్యలహరి పారాయణం జరిగింది. పారాయణానికి ముందైతే గురువుగారు అందరి చేత శ్రీచక్రార్చనలు అన్ని పూజలు అవి చేయించారు. మీరు వీడియో పూర్తిగా అయితే చూడండి.
సర్వేక్షితఫలప్రదాయిని శ్రీపాదుకా పూజయామి నమః. ఓం ఐం హ్రీం సర్వద్రవ్యాభిషిక్తే సముద్రా ససైతే సాయినా ససగ్రహ సవాహన సపరివార సర్వోపచారై సంపూజితే. సప్తమావరణం దాని మీద మళ్ళీ ఏడు కోణములు, ఎనిమిది కోణములు ఉంటాయి. సప్తమావరణము సర్వలోక హర్షణము పిలువబడుతూ ఉంటుంది. ఓం ఐం హ్రీం హ్రీం మం మాం ఐం ఐం ఓం రూం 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 లుం లుం వేం ఐం ఓం మం మం మహ హ వ్లేం వసిని నమః. ఇది పుష్పాంజలిః. నమస్కరించండి. ఓం ఐం హ్రీం హ్రీం మే దేహి కరుణాకరవత్సలే ప్రజ్ఞా సర్వజ్ఞే సర్వమావరణం మాతా మహారాజ్ఞీ. అష్టమావరణం అమ్మ త్రికోణ సౌందర్యరాశి జగన్మాతకి 64 కోట్ల మంది యోగి దేవతలు అమ్మవారికి ఉపచారాలు.